ఎంత బాగా చదివినా నూటికి తొంభై మార్కులు రావటం గగనం. మరీ పరీక్ష ఇరగదీస్తే నూటికి నూరు మార్కులు వస్తాయి. కానీ ఈ విద్యార్థిని మాత్రం బాగా చదివి పరీక్షలు రాసినట్లుంది. టీచర్ చేతికి ఎముక లేకుండా మార్కులు వేసింది. రెండు సబ్జెక్టులకు రెండు వందల మార్కుల చొప్పున పరీక్షలు నిర్వహిస్తే ఏకంగా రెండు వందల పన్నెండు, రెండు వందల పదకొండు మార్కులు వేసేసింది. దీంతో సదరు విద్యార్థిని మార్కుల షీట్ చూసి ఆ విద్యార్థితో పాటు తల్లిదండ్రులు కూడా షాక్ అయ్యారు. కంగుతిని విద్యాశాఖ అధికారులు విచారణకు ఆదేశించారు. ఈ విచిత్ర ఘటన గుజరాత్లోని దాహోద్ జిల్లాలో వెలుగుచూసింది. గుజరాత్లోని దాహోద్ జిల్లా ఝలోద్ తాలూకా ఖరసనా గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న నాలుగో తరగతి విద్యార్థిని వంశీబెన్ మనీష్ భాయ్ ఇటీవల పరీక్షలు రాసింది. ఆ పరీక్షల్లో అనూహ్య ఫలితాలు వచ్చాయి. రెండు సబ్జెక్టులలో రెండు వందల మార్కుల కంటే ఎక్కువ వచ్చాయి. గుజరాతీ లాంగ్వేజ్ పరీక్షల్లో రెండు వందలకు గాను రెండు వందల పదకొండు, గణిత సబ్జెక్టులలో రెండు వందలకు గాను రెండు వందల పన్నెండు మార్కులు స్కోర్ చేసినట్లు మార్కుల షీట్ వెల్లడించింది. పరీక్షల్లో తనకొచ్చిన ఈ మార్కులకు సంబంధించిన ప్రోగ్రెస్ కార్డును విద్యార్థిని తన తల్లిదండ్రులకు చూపించింది. ఆ మార్కులు చూసి వారు పరేషాన్ అయ్యారు. ప్రస్తుతం ఈ మార్కుల షీట్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై స్పందించిన విద్యాశాఖ తప్పిదానికి గల కారణాలను గుర్తించి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది.